నమస్తే అండి.
నమస్తే సార్.
నిన్న చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏపీలో ఒక సంచలనమైన నిర్ణయం తీసుకున్నారు. అది గత ప్రభుత్వ హయాంలో, అంటే చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వ హయాంలో 2014-2019 మధ్యలో కేంద్ర ప్రభుత్వ సంస్థ cbi విచారణలు ఏపీలో చేపట్టడాన్ని నిషేధించారు అప్పట్లో. సో అది ఇప్పుడు మళ్ళీ గెజెట్ నోటు మళ్ళీ రిలీజ్ చేశారు, ఇప్పుడు జీవో రిలీజ్ చేశారు. కేంద్ర ప్రభుత్వ సంస్థల్ని ఆంధ్రాకి ఆహ్వానిస్తూ ఎవరి మీదైనా విచారణలు చేపట్టచ్చు. సో ఆంధ్రాలో అంటే ఫుల్ రైట్స్ ఇష్యూ చేస్తూ జీవో రిలీజ్ చేశారు. దీని మీద ఏం చెప్తారు?
సార్, ఈ cbi
అది ఎందుకు చేశారు? ఏమై ఉంటుంది దీనికి కారణం?
అంటే దేశంలో చూస్తే కొన్ని రాష్ట్రాల్లో కూడా ఈ cbi కేంద్ర సంస్థ అయిన cbiని కొన్ని రాష్ట్రాల్లో కూడా అడుగు పెట్టనీయమనే సూచనలు కూడా కొన్ని చూసాం, నిషేధించారు కొన్ని రాష్ట్రాల్లో.
అవును, నిషేధించారు కొన్ని చోట్ల. అవును,
ఏదేమైనా మిగతా రాష్ట్రాలు పక్కన పెడితే గత ప్రభుత్వంలో అలా నిషేధించడానికి కూడా ఒక కారణం ఉంది.
ఓకే, అవును,
అంటే అప్పుడు ఏమీ లేవు, అంటే నేరాలు కానీ, అక్రమాలు కానీ, దౌర్జన్యాలు కానీ, దోపిడీలు కానీ, కుట్రలు కానీ, హత్యలు కానీ ఏమీ లేవు. సో అది నిషేధించడానికి ఇబ్బంది ఏం లేదు. అప్పట్లో పెద్ద విచారణ కానీ పెద్ద ఇబ్బంది కానీ వ్యక్తం చేయలేదు అప్పటి ప్రభుత్వంలో.
ఎస్. అంటే అప్పట్లో ఇంకో సంఘటన కూడా జరిగింది.
కానీ ఏంటి సార్?
మోడీకి వ్యతిరేకంగా దీక్షలు చేపట్టడం చంద్రబాబు గారు, బీజేపీ ప్రత్యేక హోదా ఇవ్వలేదని బీజేపీకి వ్యతిరేకంగా అప్పట్లో ఇవి కూడా చేసేవాళ్ళు, దీక్షలు కూడా చేపట్టేవాళ్ళు, రాష్ట్ర వ్యాప్తంగా దీక్షలు చేపట్టారు.
అవును సార్, అవునవును
సో దాన్ని దృష్టిలో పెట్టుకుని కక్షపూరితంగా కేంద్రం వ్యవహరిస్తుందేమోనన్న అనుమానంతో కూడా cbiని నిషేధించారు ఏపీలో.
అవును సార్, అది కరెక్టు. అంటే అప్పట్లో ఈ విషయాలు కూడా అందరికీ తెలిసిన విషయమే.
అవును,
సో ఇప్పుడు మళ్ళీ ఆ జీవో జారీ, గెజిట్ జీరో జారీ చేయడం అనేది చాలా మంచి శుభ పరిణామం.
ఓకే.
ఎందుకంటే గత 5 ఏళ్ళు జగన్ గారి పరిపాలనలో రాష్ట్రం ఎన్ని దౌర్జన్యాలకి, ఎన్ని హత్యా రాజకీయాలకి, ఎన్ని భూదోపిడీలకి, ఎంత లక్షల కోట్ల పైగా భూముల్ని లిక్కరు, మద్యము, భూ స్కాములు, మైనింగు ఇలా దోచుకోవడం జరిగింది.
లిక్కర్ స్కామ్లు, భూ స్కామ్లు. అవును,
సో ఖచ్చితంగా cbi ఎంక్వైరీ అనేది జారీ చేయడం అనేది చాలా మంచి శుభ పరిణామం. పైగా ఏంటంటే తెలియాల్సిన నిజాలు కూడా జనాలకి తెలియాలి.
ఓకే,
అంటే ఇప్పుడు who kill బాబాయ్, అది వాళ్ళ సునీత గారు ఎంత ఇబ్బంది పడ్డారో తెలుసు.
అవును
సో చంద్రబాబు నాయుడు గారు కూడా ముందుకు తీసుకెళ్ళాలి, ఇది బయటికి రావాల్సిన విషయం అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కూడా వ్యాఖ్యానించడం జరిగింది.
అవును.
ఇలా ఇదే ఒక్కటే కాదు, భూదందా అంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో వేల ఎకరాలు, అంటే ఒక్కొక్క మంత్రి వేల ఎకరాలు కాజేశారు. వాటి పైచూలుకు తాలూకని అంటే ప్రభుత్వ భూముల్ని సైతం, ప్రజా భూములనే కాదు ప్రభుత్వ భూముల్ని సైతం వెనకేసుకోవడం జరిగింది. అలాగే అక్రమ మైనింగ్ కూడా, అంటే ప్రతి జిల్లాలో ఉన్న ఏది దొరికితే సున్నప్రాయి గనులు ఇంకేం దొరుకుతుంది వాటి మీద కూడా అక్రమంగా దోచుకుంది. దాంతోపాటు హత్య రాజకీయాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా వేల సంఖ్యలో జరిగాయి. ఇటు ప్రజలైతేమి, టీడీపీ కార్యకర్తలేమైతే ఎవరైతే వాళ్ళ హత్య రాజకీయాలు కూడా జరిగాయి.
ఓకే. ఓకే.
దీంతో పాటు మద్యం ఏరులై పాలింది. అది దాదాపుగా లక్షల కోట్ల పైగానే, దాదాపుగా ఒక 2 లక్షల కోట్ల పైగానే జరిగింది. వీటన్నిటి మీద చూస్తే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వం లేని జగన్ వాళ్ళు కూడా ఆ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా వరుస ఫైల్స్ దగ్నం కూడా చేస్తుంది.
అవును.
అంటే వరుస ఫైల్స్ దగ్నం చేస్తుంది. ఇటు ఐఏఎస్ ఐపీఎస్ క్యాడర్ కూడా అక్కడికి వెళ్ళి సైన్ చేయమంటే కూడా డీజీపీ ఆఫీస్కి వెళ్ళి సైన్ చేయమంటే జగన్తో అంటకారుతున్నారు.
జిఏడిలో ఉంచిన 16 మంది ఐపీఎస్లు.
16 ఐపీఎస్లు కూడా జగన్ ప్యాలెస్కి వెళ్ళి కుట్రలు జరుపుతున్నారు.
ఓకే.
ఇక్కడ ఉన్న కొంతమంది అధికారులు అంటే ఇంటి దొంగలు, అంటే అది వైసీపీ అల్లరి మూకలైతేమి, కొంతమంది కార్యకర్తలు అయితేమి, ఇటు అక్కడ చర్చించుకొని ఇక్కడ వరుస ఫైల్స్ దగ్గం చేస్తున్నారు. జోగి రమేష్ వెళ్ళిపోయాడు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క మంత్రి కానీ ఒక్కొక్క ఎమ్మెల్యే కానీ వైఎస్ఆర్సీ ప్రభుత్వంలో ఇటు భూదందాలు చేశారు, హత్య రాజకీయాలు చేశారు, రెండు, మూడోది రాసలీలలు నడిపారు. సో వీటన్నిటి మీద ఎంక్వైరీ చేస్తే ప్రజలకి నిజాలు చెప్పినట్టయితుంది, ప్రజలకి న్యాయం చేయకూడడం కూడా జరుగుతుంది.
ఓకే.
ఇకపై ఏ రాజకీయ నాయకుడు అందరూ సమానమే, cbi కింద ఎటువంటి అరాచక కార్యకలాపాలకి పాల్పడకూడదు అనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారు జారీ చేయడం జరిగింది. ఎందుకంటే ప్రజలు అధికారంతో పాటు ఆశలతో ఉంటారు, వాటి ప్రజాస్వామ్యాన్ని కూని చేయకూడదు, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయకూడదు అన్న ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారు చేశారు. సో దీంతో పాటు చూస్తే ఎగ్ పఫ్లు 3,62,00,000 పైన ప్రజాస్వామ్యని ఊరికే తినేశారు.
3 కోట్ల 62 లక్షలు.
అంటే ఇలాంటివి దాని మీద కూడా ఎవరు చేయకూడదనే ఉద్దేశంతో పాటు ఇలా చేయడం జరిగింది. ఎందుకంటే సార్ టీటీడీని ఎంత దోచుకున్నారంటే మీకు తెలుసు, ఎర్రచందనం ఎంత దోచుకున్నారంటే ఆ చిత్తూరు రాజకీయాల మీదనే, ఓన్లీ చిత్తూరు రాజకీయాల మీద, చిత్తూరులో ఉన్న అప్పటి వైఎస్ఆర్సీపీ వ్యక్తులైన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డి, రోజారెడ్డి, వీళ్ళ మీద భూదందాలు, ఎర్రచందనం టీటీడీ మీద వేస్తే అక్కడే దాదాపుగా ఒక 3 లక్షల కోట్ల అవినీతి స్కామ్లు బయటపడతాయి. సో వీటికి చేయడానికి cbi కావాలి కదా సార్.
అవును.
సిఐడిని సిబిఐని మేనేజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి కించపరిచింది కూడా అప్పట్లో వైఎస్ఆర్సీ ప్రభుత్వమే.
అవును.
సిబిఐడిని ఎస్బీఐ వీటిని కించపరిచింది. అసలుకి వాళ్ళ బాబాయ్ కేసునే ముందుకు సాగనీయలేదు ఒక రకంగా చెప్పాలంటే.
అవును.
సో వీటన్నిటిని అలాగే కోర్టులో పరితం కాకుండా అక్కడే ఉండిపోకుండా సో బయటికి రావాల్సిన అంశం ఉంది. వీళ్ళ కుట్రలు జనాలకు తెలియాల్సింది, వీళ్ళు జైలుకి వెళ్ళాల్సిన అవకాశం ఉంది. ఎందుకంటే ఏ ప్రభుత్వం తప్పు చేయకూడదు. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ అవినీతి, అన్ని రకాల అవినీతి, సకల శాఖల అవినీతి బయటికి రావాలంటే వాళ్ళు చేసిన భూదందాలు కానీ అక్రమ ఏదైనా సరే బయటకు వచ్చి ప్రజాసొమ్ముని ప్రజలకి పంచాలి, వీళ్ళని జైలుకి పంపించాలి అనే ఉద్దేశంతో కేంద్ర అనుబంధ సంస్థ అయిన cbi మళ్ళీ జారీ చేయడం అనేది చాలా మంచి విషయం. ఎందుకంటే ఒక సిఐడితో అనేది చాలా విషయాలు ముందుకెళ్ళడం కష్టం.
అవును.
ఇది కూడా తోడైతే ముందుకెళ్ళడానికి చాలా అవకాశం ఉంటుంది. ఎందుకంటే జగన్ చేసిన అరాచక పరిపాలన మామూలు విషయం కాదు. చాలామంది పొరుగు రాష్ట్రాలకి చదువుకున్న విద్యార్థులు సైతం, పేద ప్రజలు సైతం పక్క రాష్ట్రాలకు వెళ్ళి కూలీనాలు చేసుకుంటూ బతుకుతున్నారు. ఒకప్పుడు ఒరిస్సా నుంచి వచ్చేటోళ్ళు బతికేటోళ్ళు ఇలా ఉండేది, మన రాష్ట్రాలకు వచ్చి బతికేది. ఇప్పుడు మన రాష్ట్రం వల్ల అక్కడికి వెళ్ళి బతకాల్సిన దౌర్భాగ్య స్థితిని తీసుకొచ్చాడు. ఎందుకు తీసుకొచ్చాడంటే వాళ్ళ ఆస్తుల్ని, వాళ్ళ ప్రాణాన్ని, మానాన్ని, ధనాన్ని అన్నిని కూలీ చేశాడు. దీంతోపాటు హత్యా రాజకీయాలు నెక్స్ట్ లెవెల్లో చేశాడు. ఆఖరికి చంద్రబాబు నాయుడు గారిని తాడేపల్లి ప్యాలెస్లో కూడా చంపడానికి కూడా ఊసిగొల్పాడు. అంటే చూడు, వీటి మీద కావాలి కదా సార్.
అవును.
దాంతోపాటు జైల్లో హింసించి టాబ్లెట్స్ సైతం ఇవ్వకుండా, వేడి నీళ్ళు సైతం ఇవ్వకుండా, దోమలు కరుస్తుంటే కూడా డాక్టర్ని కూడా పంపించకుండా ఈ రేంజ్లో ఒక ఇన్ని సంవత్సరాలు పరిపాలించిన ముఖ్యమంత్రిని సైతం చంపేయడానికి ప్రయత్నించిన ఆయన మీద కానీ, ఆయన అప్పటి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ మంత్రుల మీద కానీ cbi రావడం అనేది చాలా
అంటే తాడేపల్లి ప్యాలెస్లో వీళ్ళు దోచుకున్న లక్షల కోట్లు తాడేపల్లి ప్యాలెస్ కాదు, బెంగళూరు యలహంక ప్యాలెస్లో దాచారని, ఆంధ్ర నుంచి సస్పెండ్ అయిన ఐపీఎస్లు ఐఏఎస్లు చాలామంది బెంగళూరు ప్యాలెస్లోనే తలదాచుకున్నారని, ఆంధ్ర నుంచి పారిపోయిన మంత్రులు, బూతుల మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా యలహంక ప్యాలెస్లో ఉన్నారని, వాళ్ళందరినీ యలహంక ప్యాలెస్ మీద దాడి చేసి వాళ్ళందరినీ పట్టుకొని అరెస్ట్ చేయాలన్నా, అక్కడ ఉన్న సొమ్మంతా స్వాధీనం చేసుకోవాలన్నా కూడా cbi సెంట్రల్ బలగాలు అవసరం పడతాయని చెప్పి ఒక చర్చ నడుస్తుంది.
అవును సార్.
దానికోసమే కూడా cbiకి అనుమతి ఇవ్వటం జరిగిందంటారా ఏపీలో?
అసలుకి మెయిన్గా ఉద్దేశమే అది. ఎందుకంటే దొంగలంతా ఒక చోట దాచుకుంటున్నారు. సో దొంగలంతా ఒక చోట దాచుకుంటున్నారు, అధికారులు సైతం అక్కడికి వెళ్తున్నారు. గనుల శాఖ ప్రభాకర్ రెడ్డి అయితేమి, నిన్న వాసుదేవరెడ్డి గారు అయితేమి, ఐఏఎస్ క్యాడర్ ఇక్కడ ఉండకుండా అక్కడ చర్చలు జగన్ గారితో నడపడేమి, బూతుల మంత్రులు అక్కడ పోయి ఉండడం, అంటే అక్కడ బెంగళూరు ప్యాలెస్లోనే ఒక కుట్ర రాజకీయం జరుగుతుంది.
Yes.
So first of all CBI అక్కడికి వెళితే జస్ట్ అడుగు పెడితే చాలు, మొత్తం టోటల్ ఇన్ఫర్మేషన్, టోటల్ దొంగలంతా అక్కడే దొరుకుతారు. ఆ ప్యాలెస్ కింద వాళ్ళు దాచిపెట్టిన బంగారం, టీటీడీ బంగారం అయితే వీళ్ళు అందరి దగ్గర దోచుకున్న బంగారం సైతం లక్షల కోట్ల డబ్బు కూడా అక్కడే ఉంది. రాష్ట్రానికి సంబంధించిన విలువైన ఫైల్స్, ప్రతి శాఖకు సంబంధించిన విలువైన ఫైల్స్ కొంతమంది అధికారులు సైతం అక్కడే పెట్టారు, హార్డ్ డిస్క్లతో సైతం. ఇంకా కొన్ని తీసుకురావడానికి వీలు కాదు కాబట్టి వరుస ఫైల్స్ దగ్గర కూడా క్రియేట్ చేశారు.
Okay
so అక్కడికి సెంట్రల్ బలగాలుతో పాటు cbi కూడా ఒక్కటేసారి అటాక్ చేస్తే sir all clear, all clear మొత్తం అవుతుంది.
okay
ఆ యొక్క ఆ ప్యాలెస్లో ఉన్న అన్ని గదుల్లో అందరూ నిండిపోయారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్న మంత్రులు సైతం, అధికారులు సైతం, ఐపీఎస్ క్యాడర్ సైతం, అధికారులు సైతం ఎవరి మీదైతే కేసులు ఉన్నాయో, ఎవరి మీద అయితే ముందే కేసులు పడతానో ప్రతి ఒక్కరు అక్కడే దాచుకుంటున్నారు.
సో ఆ ప్యాలెస్ని మనం కనుక cbi అటాక్ చేస్తే, సెంట్రల్ బలగాలు ఆర్మీ బలగాలు కానీ అటాక్ చేస్తే వాళ్ళందరూ దొరికిపోతారు. ఎందుకంటే ఏపీలో తాడేపల్లిలో ఉండి చర్చ నడిపితే A to Z తెలిసిపోతుంది, A to Z దొరికిపోతారు. అందుకే ఇక్కడ ఎవరు ఉండట్లేదు, మీడియా ముందు కూడా రావట్లేదు. నిన్న సజ్జల గారు సైతం ఎయిర్పోర్ట్లో కనిపించారంటే అక్కడికి వెళ్ళడానికే.
ఓకే.
అంటే ప్రతి ఒక్కరు అంటే ప్రజాస్వామ్యాన్ని కూని చేశారు, ప్రజాస్వామ్యాన్ని చంపేశారు. సో వాళ్ళందరూ పట్టుపడాలి. cbi వాళ్ళ కొరకే చేసినట్టుంది, వాళ్ళ కోసం ముఖ్యంగా.
ఓకే.
ఎందుకంటే వరుసగా శాంతి భద్రతలు లేవని చెప్పేసి జగన్ ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేశాడు. కానీ అసలు శాంతి భద్రతకి విఘాతం కల్పిస్తుందే జగన్మోహన్ రెడ్డి.
ఎస్, అవును.
ఎందుకంటే అక్కడ కుట్ర రాజకీయాలు బెంగళూరు నడుపుతున్నాడు, ఇక్కడ వైఎస్ ఫైల్స్ దగ్గర అవుతున్నాయి. ఎవరి వల్ల? జగన్ చేసిన అరాచక పాలనే కదా, తప్పించుకోవడానికి కదా అధికారులు సైతం, అక్కడున్న మంత్రులు సైతం, ఓడిపోయిన ఎమ్మెల్యేలు సైతం ఈ కుట్ర రాజకీయాలు పడుతున్నారు. అసలుకి శాంతి భద్రత కార్యకలాపాలు ఎలా నాశనం చేద్దాం, ఏపీని ఇంకా భ్రష్టు పట్టిద్దాం అనే కుట్రతో అక్కడ కుట్రలు చేస్తున్నారు. సో వీటికి కావాల్సింది cbi రావాల్సింది, cbi రావాల్సిందే. ఆ బెంగళూరు ప్యాలెస్ మీద దాడి జరగబోతుంది. నిన్న జీవో జారీ చేసింది కూడా దానికోసమే.
ఓకే.
వాళ్ళు అందరూ పట్టుపడాలి సార్, ఒక్కరు కాదు వేల కోట్లు దోచుకున్నారు. రోజా అసలు ఎంత నవ్వింది సార్, ఎంత వేసింది సార్, అది బయటకు రావాలి. వాళ్ళందరూ పట్టుపడితే జనాలు నిజంగా స్వీట్లు పంచుకుంటారు. ఇప్పుడు వాళ్ళందరూ జైలుకి వెళ్తే జనాలు స్వీట్లు పండగ చేసుకుంటారు.
ఎస్. ఓకే.
వాళ్ళని పాతాళానికి తొక్కేయాల్సిన అవసరం ఉంది. cbi లాంటిది వెళ్తే లోతుకి, ఇప్పుడు బొక్కలో పడ్డ ఎలుకని ఎలా తీసుకొస్తుందో cbi వెళ్తే A to Z ఏది మిస్ అవ్వకుండా మొత్తం తీసుకొస్తుంది. జగన్ అరాచకాన్ని ప్రభుత్వానికి చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది cbi వల్లనే అవుతుంది. నిన్న జారీ చేసింది అందుకే ఇప్పుడు cbi అక్కడికి వెళ్ళబోతుంది.
ఓకే ఓకే అండి, thank you అండి.
Thank you sir.